Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ అంటే ఊరికి వెళ్ళాను కదండి, అక్కడ వీడియోస్ తీసుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపించింది. ఇంకా నాకు కూడా ఎవరు సహకరించలేదు, అందుకని నేనైతే వీడియోస్ తీయలేదండి. ఇంకా ఊరి నుండి వచ్చిన తర్వాత ఇంకా వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా మా జర్నీ వ్లాగ్ కూడా స్టార్ట్ చేశానండి. అంటే ఫ్యూచర్లో మాకు కూడా మెమరీ ఉంటుంది కదండి, అందుకని చెప్పి ఇక్కడి నుండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫ్రైడే నైట్ అయితే నేను బస్ ఎక్కేసానండి. ఇంకా మా బస్ అయితే ఎయిట్ వరకు వచ్చేసింది. ఇంకా మేమైతే ఎయిట్కి అయితే బస్ ఎక్కేసాము. ఇంకా బస్ ఎక్కేటప్పుడు అయితే మా అమ్మ, మా మామయ్య, ఇంకా మా అక్క పిల్లలు అందరూ వచ్చారు మమ్మల్ని అయితే డ్రాప్ చేయడానికి. అంటే ఊర్లోనే కదండి, సో అందుకే అందరూ వచ్చారు. ఇంకా అందరూ మమ్మల్ని బస్ ఎక్కించి వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే బస్సు ఎక్కేసాం కదా. సో లోపలైతే మా పిల్లలు బయట నుండి వ్యూ అయితే చూస్తున్నారు. అంటే కొంచెం బయట లైటింగ్ ఉంది కాబట్టి చూస్తున్నారు. ఇంకా మా బస్ కూడా కొంచెం బాగానే ఉందండి, చాలా క్లీన్గానే అనిపించింది నాకైతే. ఇంకా స్మెల్ కూడా అంత లేదు, కానీ ఏదో బస్ ఎక్కినప్పుడైతే వామిట్ సెన్సేషన్ అయితే వస్తుందండి. అందుకని చెప్పి ఈ చాక్లెట్స్ అయితే తీసుకున్నాము, హజ్ములా చాక్లెట్స్. ఇవి తింటుంటే కొంచెం టైం పాస్ కూడా బాగానే అవుతుంది. ఇంకా మాకు కూడా కొంచెం బెటర్ అనిపించింది ఈ చాక్లెట్స్ తిన్న తర్వాత. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే ఇంటికి కూడా వచ్చేసామండి. వచ్చేటప్పుడే టిఫిన్కి ఇడ్లీ వడ అయితే తీసుకొచ్చాము. అంటే మా బస్సు ఫైవ్ థర్టీ నుండి సిక్స్ వరకు వచ్చేసింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో టిఫిన్ కూడా ఏం చేయం కదా, సో అందుకని చెప్పి వచ్చేటప్పుడే ఇడ్లీ పార్సల్ తెచ్చుకున్నాము. ఇంకా వాటర్ బాటిల్, పాలు కూడా తెచ్చుకున్నామండి. అంటే మేము జర్నీ చేసి వచ్చిన తర్వాత కాసేపు అయితే పడుకుంటాము. ఇంకా పిల్లలకి కొంచెం నిద్ర రావాలంటే కొంచెం తినిపించి పడుకోబెడితే నిద్ర వస్తుంది కదా, సో అందుకని ఇదిగోని మా పిల్లలు బ్రష్ చేసుకొని వచ్చారంట. ఇదిగో మా జాఫరా అయితే కేకలేస్తుంది నేను బ్రష్ చేసుకున్నాను అని చెప్పి. ఇంకా తర్వాత ఇదిగోండి మా పిల్లలకి మాకు ఇడ్లీ అయితే వేసుకున్నాను ప్లేట్లోకి. ఇంకా ఇంట్లో ఫ్రెష్ వాటర్ కూడా లేవు కదండి, అందుకే వచ్చేటప్పుడే వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాము. సో వాటర్ తాగేసి తర్వాత వాటర్ can అతనికైతే కాల్ చేద్దామని చెప్పి ఇంకా ముందైతే టిఫిన్ తినేద్దామని చెప్పి పిల్లలకైతే ప్లేట్లో అయితే పెట్టించేశాను. వాళ్ళైతే తింటున్నారు. ఇదైతే ఊరికి వెళ్ళే ముందు కడిగిన గిన్నెలు ట్రబ్లో ట్రేలో అయితే వేసేసి దానిపైన ఒక చున్నీ అయితే కప్పేశానండి. ఇంకా బయట పెట్టుకుంటే దుమ్ము పడతాయి కదా, సో ఇలా అయితే బెటర్ అనిపించింది, అందుకని చెప్పి అలా పెట్టేశాను. ఇంకా ఇప్పుడు కావాల్సిన ప్లేట్స్ అయితే తీసుకున్నాను. నా ఫేస్ చూసారు కదండి, జర్నీ చేసి ఎంత టైర్డ్ అనిపించిందో. ఇంకా మా పిల్లలు తిన్న తర్వాత నేను కూడా ఒక టూ వడాస్ వన్ ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మేము కూడా తినేసి కాసేపు అయితే పడుకుందామని చెప్పి మా పిల్లలు అయితే పడుకోమన్నారు. కానీ జర్నీ చేసిన తర్వాత కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది కదా, సో కొంచెం పడుకుంటే బెటర్ అనిపిస్తుంది. అందుకని పడుకోమంటే జస్ట్ ఒక వన్ అవర్ అలా పడుకున్నారు అంతే.
ఇంకా వాళ్ళు లేచిన తర్వాత నేను కూడా లేవాల్సిందే కదా. సో ఇంకా వాళ్ళు లేచి కాసేపు అయితే ఇదిగోండి కాపీ రైటింగ్ బుక్స్ అయితే తీసుకొచ్చాను వాళ్ళ కోసం అని చెప్పి. సో దాంట్లో అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. మా పాప జాఫిరా అయితే ఏబిసిడీస్ రాస్తుంది. మా షాజ్మిన్ అయితే కర్సివ్ హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవాలని చెప్పి ఇదిగోండి కాపీ రైటింగ్ బుక్ అయితే రాస్తుంది. మా జాఫిరా అయితే ఒక రెండు లైన్లు రాసి అలసిపోయింది కూడా. మా షాజు అయితే ట్రై చేసింది, మొత్తం పేజ్ అయితే రాసేసింది కూడా. ఇంకా వీళ్ళకి ఆడుకునే టైం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ బయటకు వచ్చి ఆడుకుంటారని చెప్పి వెయిట్ చేస్తున్నారు కూడా. ఇంకా తర్వాత అయితే మా పిల్లలకి ఇంకొంచెం టిఫిన్ తినిపించిన తర్వాత నేనైతే టీ తాగానండి. ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకా తర్వాత అయితే ఇంటి నుండి తీసుకొచ్చిన కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదండి, అవైతే తీస్తున్నాను. అంటే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేటివి ఉన్నాయి, కొన్ని తినేటివి ఉన్నాయి. సో అవైతే తీసి పక్కన పెట్టుకుందాం అని చెప్పి ఇవైతే తీస్తున్నాను. ఇదైతే బాదం అండి. నా వెయిట్ లాస్ జర్నీలో డ్రై ఫ్రూట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. సో అందుకని చెప్పి బాదం అయితే తెచ్చుకున్నాను. ఇక్కడైతే వెయ్యి రూపాయలు అంటున్నారు కిలో, మా ఊర్లో అయితే ఎయిట్ హండ్రెడ్కి వచ్చారు. అందుకని చెప్పి అక్కడ నుండి తెచ్చుకున్నాను. ఇంకా చియా సీడ్స్ కూడా తెచ్చుకున్నాను. ఇంకా కొన్ని గరం మసాలాస్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా మేము వచ్చే ముందే మా కజిన్ది ఎంగేజ్మెంట్ అయితే అయింది. సో అక్కడైతే వెళ్ళాం కదా, సో వాళ్ళైతే మాకు ఇలా లడ్డు అయితే ఇచ్చారండి. సో అదైతే నేను కూడా ఇంటికి తీసుకొచ్చాను. మా పిల్లలు ఇష్టంగా తిన్నారు కాబట్టి. అంటే ఎంగేజ్మెంట్కి, రిసెప్షన్కి ఇలా లడ్డూస్ అయితే ఖచ్చితంగా ప్రజెంట్ చేస్తారు కదండి వచ్చిన వాళ్ళకి. సో అలా మాకు కూడా ఇచ్చారు, ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇంకా దానిపైన అయితే వాళ్ళ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తారు. ఇంకా ఇక్కడైతే నేను ఆల్రెడీ లడ్డూని అయితే టేస్ట్ చేశాను కదండి. సో నాకు స్వీట్ని చూస్తే ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. సో కొంచెం తింటే సరిపోలేదు, అందుకని ఇంకొంచెం తిన్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి మా ఊరు నుండి తెచ్చుకున్న వెలగపండు అండి, ఎలక్కాయ అంటారు కదా, సో అదైతే తెచ్చుకున్నాను. దీంట్లో బెల్లం వేసుకుని తింటే చాలా మంచిది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది కదా. సో అలా తిందామని చెప్పి తెచ్చుకున్నాను. ఇంకా ఇవైతే అనపకాయలండి, అంటే అనపకాయల నుండి తీసిన అనప గింజలు. ఇవి కరెక్ట్గా సంక్రాంతి సీజన్ అంటే జనవరి ఆ టైంలోనే వస్తాయండి. అప్పుడే మనకి మంచిగా దొరుకుతాయి, ఇంకా ఫ్రెష్గా కూడా దొరుకుతాయి. ఇదిగోండి ఇవైతే అనప గింజలండి, అనపకాయల నుండి వచ్చిన గింజలు. అంటే వాటిని ఒలిచితే ఇలా వచ్చేస్తాయి. వీటిని చాలా రకాలుగా చేసుకుంటారండి. దీంతో ఏ కర్రీ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మా సైడ్ అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ సీజన్ వస్తే చాలు ఇవి లేకుండా ఇంట్లో ఏ కూర చేయరండి. ఖచ్చితంగా వారంలో నాలుగు రోజులు అయితే ఖచ్చితంగా చేస్తూనే ఉంటారు. ఇంకా ఈ అనప గింజలు చిక్కుడు గింజల్లానే ఉంటాయండి, సేమ్ టేస్టే అనిపిస్తుంది. కానీ దాంట్లో గింజలు తక్కువ ఉంటాయి, దీంట్లో గింజలు మాత్రమే వస్తాయి ఈ అనపకాయల్లో అయితే.
పీచును తినకుండా గింజలు మాత్రమే తింటారు అనపకాయల్లో అయితే. ఇవైతే మా పిల్లలకి వాళ్ళ పెద్దమ్మ తీసి ఇచ్చిన హ్యాండ్ బ్యాగ్స్ అండి. అంటే మా పిల్లలు ఇవి ఇష్టంగా కావాలన్నారు, సో అందుకని చెప్పి తీసుకుంది. ఇవైతే టూ ఇన్ వన్ బ్యాగ్స్ అండి, చాలా బాగుంటాయి. మనం టూ సైడ్స్కి వేసుకోవచ్చు, వన్ సైడ్కి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇదైతే అల్యూమినియం గిన్నె అండి, చూడడానికి చాలా బాగుంది కదా, అందుకే తీసుకున్నాను. ఎందుకో నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇవైతే మా పిల్లల కోసం మా అక్క కొన్న లంచ్ బాక్సెస్ అండి. అంటే పిల్లలకి కొంచెం డిఫరెంట్గా ఉన్న లంచ్ బాక్సెస్ అంటే చాలా ఇష్టం కదా, సో అలా రెండైతే తీసుకుంది. సో మా పిల్లలకి ఇచ్చింది. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇంతకుముందు అయితే ఇంట్లోనే ఉండేవాళ్ళు కదా, ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నారు. కొంచెం ఇష్టంగా లంచ్ తినాలని చెప్పి ఇవైతే తీసుకుంది. ఇంకా మా ఇంట్లో చాపర్ ఉంటే అది మా అమ్మ వాడతలేదు, సో అందుకని చెప్పి తెచ్చేసుకున్నాను నేనే. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి నేను తెచ్చుకున్న ఐటమ్స్. ఇంకా ఇవైతే జంతికలు కూడా తెచ్చుకున్నాను, కానీ మా పిల్లలు వాటిని తింటున్నారు. ఇంకా నేనైతే అవి ఓపెన్ చేస్తే అవి మెత్తగా అవుతాయి కదా, అందుకని దాన్ని పక్కన పెట్టేశాను. ఇంకా ఇవైతే కజ్జికాయలు అంటారు కదండి, అవి అంటే మా సైడ్ కొంచెం పెద్దగా చేస్తారు ముస్లిం వాళ్ళ దాంట్లో అయితే. తెలుగు వాళ్ళైతే కొంచెం చిన్నగా చేస్తారు, కానీ మేమైతే కొంచెం పెద్దగానే చేస్తాము. అవి వచ్చేటప్పుడైతే విరిగిపోయాయి. ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఇదిగోండి వాటర్ వస్తున్నాయంటే ఇంకా ఇంట్లో కూడా ఫ్రెష్ వాటర్ లేవు కదా, సో బిందెలన్నీ కడిగి పెట్టుకుంటున్నాను. ఇంకా వాటర్ can అతనికి కూడా కాల్ చేశాను, అతనైతే వన్ అవర్ వరకు తీసుకొస్తానన్నాడు. సో అంతవరకు అయితే బిందెలు కడిగి పెట్టుకుంటే దాంట్లో వాటర్ అయితే పట్టేసుకోవచ్చు కదా అని చెప్పి. అంటే మేము వంటకి సపరేట్గా, తాగడానికి సపరేట్గా వాటర్ అయితే పట్టి పెట్టుకుంటాము. తాగడానికి అయితే can water అయితే వాడతాము, ఇంకా వంటకైతే మంజీరా వాటర్ని అయితే వాడతామండి. ఇంకా నా పని నేను చేసుకుంటుంటే మా జాఫిరా వచ్చి నాకు వాటర్ బాటిల్లో వాటర్ వేసి ఇవ్వు, నేను ఆడుకుంటున్నాను అంటే, ఇదిగోండి ఈ బూస్ట్ బాటిల్లో అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇది ఊరు నుండి తెచ్చుకుంది మా జాఫిరా, ఇంకా అందులోనే వాటర్ తాగుతానని చెప్పి దాంట్లో అయితే వేసుకొని వెళ్ళింది. ఇదిగోండి బిందెలు అయితే కడిగి పెట్టాను, అవైతే కొంచెం ఎండకి ఆరితే బాగుంటాయి కదా అని చెప్పి పక్కన పెట్టాను. ఇంకా ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటేనే టమాటాలు కూడా వచ్చాయండి. మా ఇంటి దగ్గరికి అన్ని కూరగాయలు వస్తూనే ఉంటాయి. ఇంకా సో ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవు కదా, అందుకని చెప్పి ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ కేజీస్ అన్నారు. నేనైతే ట్వంటీ ఫైవ్కి టూ కేజీస్ అయితే తీసుకున్నాను. పర్లేదు బాగానే ఉన్నాయి, నాకైతే బెటరే అనిపించింది. ఇంకా టమాటాలు ఉన్నాయి కదా, సో ఆలు టమాటా కర్రీ అయితే చేసేసి రైస్ అయితే వండేసాను మా లంచ్లో. దీంతో పాటు ఆమ్లెట్స్ కూడా వేసేసాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా తొందరలోనే weight loss journey ఇంకా weight loss recipes కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.